బామ్మ మాట బంగారు మాట చూసావు చూడు ఆ సినిమాలో, అట్లాంటి కార్లు చూడు సేమ్ మొత్తం ఇయ్యే. ఎడని చూసి ఆపుతారు ట్యాక్సీ ఆపరా అని చెప్పి. దాని ముందు దొక్కాక ఏదో మనకు తెలియదు, అంత రాదు ఇంగ్లీష్ పీసు. నేను దీన్ని చూసి దూరం చూసి ప్లాస్టిక్ అనుకున్నా. ఏడొకటి, ఈ ఏడొకటి, ఏడు మెక్డొనాల్డ్స్ ఆడొకటి. యాక్టివిటీస్ ఉంటాయి. ఏదే మీరు ఆ బీచ్ కాదు గల్లాసే ఇది ఇనపది కానీ లేకనా అంటే దంచుతున్నట్టు చికెన్ ఎత్తుకొని ఆకలి దంచేస్తాను, వాసన బిగ్గొడుతుంది. ఒక రోజు పోయినా ఇట్లాంటి బిల్డింగ్ పనికి దోలు తీరిపోయింది నాకు. లిఫ్ట్ ఉండదు, నా బోర్డు ఉండదు. నేను స్టాండ్ తేవడం మర్చిపోయినా, ఎందుకంటే మాలియా బీచ్కి వచ్చిన ఈరోజు. సారీ, ఈ మాలియా ఈ మెంటల్ పట్టింది నాకు మాలియా అని. సాల్మియా బీచ్ మనకు ఇది అల్లాటప్ప బీచ్ కాదు. ఇక్కడ ప్రతి ఒక్కటి ఏంద్రా అంటే వీళ్ళు నీట్గా క్లాసిక్గా పెట్టారు. కూడా మీకు ఇక్కడ కనబడుతుంది ఆడుకునేటి. మీకు వరుస పెట్టి వరుస పెట్టి మీకు ఇట్లా కాదు అర్థమయ్యేది. మీకు ఎట్లా చెప్పాలంటే వరుస పెట్టి వరుస పెట్టి క్లీన్గా ఉంటుంది. ఇక్కడ ఏమన్నా బీచ్ వార పోయినా కానీ రోతగా ఉండేదానికి కానీ గలీజ్గా ఉండేది కానీ ఏం చేయకూడదు. ఇన్స్ట్రక్షన్స్ పెట్టారు, ఇట్లా ఉండాలా ఇట్లా ఉండాలా అని చెప్పి. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కడ పోయినా తిండి వదలరబ్బా, ఏమి తిండో నాకు అర్థం కావడంలా. వరుస పెట్టి ఉంటాయి చూడు రెస్టారెంట్లో, చిన్న చిన్న బుల్లి బుల్లి ఉంటాయి. మనకి శుక్రవారం వచ్చిందంటే బండి పార్కింగ్ పెట్టే దొరకదబ్బా. అక్కడ అన్నో పిజ్జా హంట్ కాడ పెట్టి మళ్ళీ నడుచుకుంటా వచ్చిన నెమ్మదిగా నడిస్తే ఏమవుతుంది, కొవ్వైనా కరుగుతుందని. మీకు ఈరోజు సాల్మియా బీచ్ మొత్తం ఏరాడు చూపిస్తా చూడు. ఇది అలాంటి ఇలాంటి బీచ్ కాదు, చాలా వెరైటీ బీచ్ ఇది. కొత్త బిల్డింగ్ కడుతున్నారు. ఈ బిల్డింగ్ అంటే నాకు భయం కానీ ఫస్ట్లో వచ్చింది నేను కొత్తలో. ఒక రోజు పోయినా ఇట్లాంటి బిల్డింగ్ పనికి దోలు తీరిపోయింది నాకు. లిఫ్ట్ ఉండదు, నా బోర్డు ఉండదు, పైకి ఎక్కాల సామాన్లు ఎత్తుకున్నాడు నిరిగిపోయినా. నేను చెప్పరా ముందే the security guard ఉంటుంది. మనకు ఏదైనా మునగాలంటే టికెట్ తీసుకోవాలా, అది కూడా ఆ టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని అడవి మునగాల. మరి మీకు రెస్టారెంట్ కూడా చూపిస్తారు. నేను వెనక నుంచి ఎందుకు చూపించానంటే వెనక నుంచి చూపించేది బెస్ట్. ఆ ముందర నుంచి చూపించాను వాళ్ళంతా కూర్చో ఉంటారు, అబ్బా వేసుకుంటారు, అబ్బా వాసన అదరగొడుతుంది. నో డాక్టర్ ఉండి మసాలా తినకాకరా పై తినకాకరా అని చెప్పి కంట్రోల్ చేసుకున్నారు. లేకనా అంటే దంచుతున్నట్టు చికెన్ ఎత్తుకొని ఆకలి దంచేస్తాను, వాసన బిగ్గొడుతుంది.
ఆహా, అది తింటే అంతే, మాటలేవు.
ఇక్కడ కూడా సూపర్ మార్కెట్ చిన్నది, వీడికి వచ్చే సూపర్ మార్కెట్ పెట్టారు బుల్లి. ఏం చేద్దాం, ఇలా మహిమ అలాంటిది. ఈ లైట్ ఎవరు వేసింది స్వామి వీడియో తీసేప్పుడు. గల్లాసు కళ్ళకి వేసుకునే గల్లాసు. నేను దీన్ని చూసి దూరం చూసి ప్లాస్టిక్ అనుకున్నా, కాదు గల్లాసే ఇది. ఇనపది కానీ, ఇనపది కానీ చెక్కది కాదు, ఇనపది కానీ. కొంచెం ఆడి వినామనుకో పిల్లకాయలు ఆడుకునేది కూడా ఉన్నది. ఇది ఏమాట మనకైతే తెలియదు. కొంచెం ముందు పోదాం. ఆడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చూడు, ఏం చేయాలి ఏం చేయకూడదు అని చూపించా పదా. ఏమన్నా అబ్బా ఇన్స్ట్రక్షన్స్? ఏదో డైవింగ్ చేయకూడదు అని అంటుంది, సిగరెట్ తాగకూడదు అది మామూలే, రిమూవ్ వాచ్ లేదు కీస్ are others sharp objects అన్ని తీసేసి అంటుంది, ఒక్క నెలలో లోపల అంటుంది, ensure the clear people of objects before jumping in అంటే దాని ముందు దొక్కాక ఏదో మనకు తెలియదు అంత రాదు ఇంగ్లీష్ పీసు.
చూసి అంటుంది, చెప్పులు వేసుకో అంటుంది, యూజ్ సేఫ్టీ జాకెట్ అది మామూలే, only access after registration with operator. నేను చెప్పలే ఇంతకుముందు, అక్కడ బుక్ చేసుకుంటేనే ఇక్కడ మనకు మునిగే ఉంటుంది. Most able to swim, use the water games ఆడుకో అంటుంది. గార్డ్ ఉంటాడు అంటే సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, నీకు అన్ని దగ్గర ఉండి చూసుకుంటాడు అంటుంది. We recommended the use to sun block, cream ఉద్దుకో లేకుంటే చేతులు సంకనాకిపోతాయి అంటుంది. లోపల గాడి చదవలేంటారు స్వామి. Kuwait వాళ్ళు, డబ్బున్నోళ్ళు వాళ్ళు ఇక్కడ వచ్చారు కాబట్టి కొద్ది క్లీన్గా పెట్టారు. ఎవరైనా రావచ్చు కానీ ఎందుకని కొద్ది క్లీన్గా పెట్టారు. క్లీన్గా పెట్టి మనకు ప్రతిదీ ఒక ప్రాసెస్గా పెట్టారు. రోతకు చేయకుండా ఏదైనా రోత పని చేసామంటే దోలు తీరిపోతుంది. కనబడుతుంది చూడు బిల్డింగ్, మూడు రంగులు ఎంత అందంగా ఉంటుంది తెలుసా మనకి. ఈ బీచ్ వారా అసలు నేను ఎందుకు వచ్చాను అంటే పిల్లకాయలను ఆడిసి పెట్టిన వాళ్ళు సైకిల్ కోసం ఏం చెప్పినారు మహానుభావులు. మన ఇక్కడ మబ్బులో దడదడా ఇక్కడ దొరుకుంటా ఉన్నాం, పగలు తీయాల్సిందే తీలా లైటింగ్ అయిపోయింది. ఇక్కడ వచ్చిన ఒక చిన్న కంటెంట్ అయినా చెప్దామని ఏదో అంత ఎంతో. మనం ఈ నుంచి ఆడంతా వాకింగ్ చేయాలి స్వామి, నడసొచ్చు సవాయిగా. నేను వాకింగ్ కూడా పెట్టినారు. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి. వీళ్ళు బయటకు వచ్చా కానీ తిండి అనేది మానరా స్వామి. ఇక్కడ ఏడొకటి రెస్టారెంట్ చిన్నది, ఏడొకటి, ఏడొకటి, ఏడు మెక్డొనాల్డ్స్ ఆడొకటి, ఎన్ని ఉన్నాయరా నాయన. బయటకు వచ్చా తిని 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 ఎప్పుడు తిండి తిండి తిండి. వీళ్ళు నాకంటే డబుల్ కానీ వీళ్ళు. బీచ్ వారు వస్తే వరుస పెట్టి చూసిన బండిలో మిస్టర్ బీన్ బండి పొట్టి పొట్టి బండిలో. అది పాత ట్యాక్సీ కానీ పాత ట్యాక్సీ, ఇది పాతదే, ఇది పాతదే, అని పాత బండ్లు. అతను ఈ బండి నాకు మిస్టర్ బీన్ బండి, ఆ వాహనం వచ్చి ఓపెన్ చేసాను. నేను భయపడి వెళ్ళిపోయినా, ఎందుకంటే Kuwait అతను కదా అని చెప్పి. నేను వీడియో తీసుకుంటాను అని చెప్పిన, సరే తీసుకో అన్నాడు. ఇంకో బండి చూడు, ట్యాక్సీ ఎవడని చూసి నిజంగా ట్యాక్సీ అని కూడా ఆపుతాడు ఇంకా నిజంగానే. మనము బామ్మ మాట బంగారు మాట చూసావు చూడు ఆ సినిమాలో, అట్లాంటి కార్లు చూడు సేమ్ మొత్తం ఇయ్యే. ఎవడన్నా చూసి ఆపుతాడు ట్యాక్సీ ఆపరా అని చెప్పి. స్టైల్ అదొక స్టైల్. ఒక అతనైతే ఇట్లాంటి కారే ఎత్తుకొచ్చాడు. ఎత్తుకొచ్చి పిల్లకాయలు కీవ కీవ నేర్చాలా అట్లా ఏడు సైడ్ పెట్టి ఒక్కసారిగా బొర్ర బొర్ర అని సౌండ్ అవనే. ఇదిగో అబ్బా పాత ఎన్టీఆర్ కాలం కారు చూడట్రా పాసుకోలా అంతా వచ్చారు. ఒక్కసారిగా వరుస పెట్టి పెట్టారు. అంటే వీళ్ళు మాట్లాడే వచ్చారు కానీ అన్ని ఏ బండ్లే చూడ వరుసగా చూడ, అక్కడి నుంచి ఇక్కడ దాకా అన్ని ఏ బండ్లు. ఇవి మెయింటెనెన్స్ ఎక్కువ అవుతాయి అబ్బా, ఎందుకంటే పాత బండ్లు ఈ సామాన్లు దొరకవు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో దీనికి సంబంధించిన సామాన్లు దొరకవు. ఎట్లా వాడతారో నాకే తెలియదు. ఏదైనా ఒక రో ప్రాబ్లం వచ్చిందనుకో దీనికి వేల దినాలు లక్షలు మన డబ్బు లక్షలు డబ్బు పెట్టాలి.
నేను వచ్చి చూసిన తర్వాత ఈ బండి ఓనర్లు అంతా వాళ్ళ ఫ్రెండ్స్ ఆడ కూర్చొని పార్టీ చేసుకున్నారు. ఇక్కడ ఎత్తుకొచ్చి పెట్టారు వాళ్ళు ఈ పాత బండ్లు. అంటే షో ఆఫ్ కోసం కొన్నారు, ఎందుకు కొన్నారో తెలియదు మనకైతే. మొత్తానికి పాత బండ్లు అన్ని కొనుక్కోవచ్చి వీళ్ళు ఈ విధంగా హాలిడేస్ వచ్చినప్పుడు అంతా ఫ్రెండ్స్ అంతా ఒకసారి కలిసి కూర్చొని పార్టీ చేసుకుంటారు. నాకు ఎట్ట కనపడినారా అంటే నేను రోడ్డు మీద పోతా ఉంటే దగ్గర కనపడి కార్లన్నీ వరుసగా.
ఈడ ఏమున్నదని చూపిస్తాం చెప్పా, మొత్తం బీచ్ తప్ప ఇంకేం లేదు. మనం ఆ రూమ్లో కూర్చొని Kuwait గురించి మనకు ఇన్ఫర్మేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏం లేదు, ఇంతే మనకు ఆడుకునేటి ఇవి ఇవి ఇవి. మనకు ల్యాక్ చేయకూడదు, సూతి చేయకూడదు. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ఇక్కడ గురించి, ఇక్కడ బీచ్ సంబంధించింది నేను రూమ్కి పోయి చెప్తాను, సరేనా? కడుపు నొప్పి కానప్పా.
4 రోజులు ఆంచి ఇంక రూమ్కి వెళ్ళిపోదాం. Bye bye.
నువ్వు రూమ్కి వచ్చి చెప్తానే కదా ఆ సాల్మియా బీచ్ గురించి, చాలా ఉన్నది బ్రో దాని గురించి. మంచి బీచ్ అయితే మనం టైం పాస్ బాగా చేయొచ్చు. నేను ఎందుకు పోయినా అంటే అక్కడికి మా Kuwait పిల్లడు ఉండి సైకిల్ దొక్కేదానికి ఆడికి వెళ్ళాలా అన్నాడు. ఎక్కడికి? సాల్మియా బీచ్కి. అటు సైడ్ ఉంటాయి మనకు యాక్టివిటీస్ ఎక్కువ, కాకపోతే సైకిల్ తొక్కేదానికి కూడా అక్కడ ఉంటాయి. ఎంత ఒక గంటకు వచ్చి, ఒక గంట 2 గంటలకు వచ్చి మన ఇండియా లెక్క ఎంత 300 రూపాయలు 400 రూపాయలు. సో నేను అక్కడ ఇసిపెట్టేసి నేను ఇక్కడికి వచ్చేసిన. నాకు ఆ బీచ్ చూసిన వెంటనే నేను అక్కడికి వెళ్దాము అని అనుకున్నాను. నాకు ఆ కంపెనీ అని కూడా తెలియదు నాకు. ఆ కంపెనీ పేరు వచ్చి టూరిస్టిక్ ఎంటైర్ప్రైజెస్ కంపెనీ. ఇప్పుడు నేను పోయిన బీచ్ పేరు ఏంద్రా అంటే అది బ్లాజాట్, అంటే blajat beach అంటారు దాన్ని, Kuwait లో blajat beach అంటారు. అక్కడ నేను పిజ్జా హంట్ కాడ పార్కింగ్ పెట్టేశాను. పెట్టేసి ఇంక నేను అటు దిగిన. అక్కడి నుంచి మనకు యాక్టివిటీస్ ఎత్తుకుంటే మనకు ఏదైనా అర్జెంట్ బాత్రూమ్ వచ్చిందనుకో, అర్జెంట్ వాష్రూమ్ వచ్చిందనుకో, నీట్గా ఉంటాయి బాత్రూమ్లు, అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి మనం ఎక్కడ పోయినా బాత్రూమ్ ఉంటాయి. సో నేను ఎత్తుకున్న కాడి నుంచి ఆ లాస్ట్ దాకా వాకింగే. మీరు ఒకవేళ కానీ ఆ బీచ్కి కానీ పోయినారంటే ఎట పడితే అటు సీకాకండి, తినేసి ఇసిరేసి చీకాకండి. ఎందుకంటే అక్కడ కొన్ని యాక్టివిటీస్ జరుగుతాయి. మనకు కంపెనీ అనేది అది మెయింటైన్ చేస్తుంది. అక్కడేం పెద్ద యాక్టివిటీస్ ఉండవు అబ్బా. ఏముంటుంది మనకు వాకింగ్ ఉంటుంది, చిన్న చిన్న ఏ రెస్టారెంట్లు ఉంటాయి, చిన్న చిన్న మనకు పెద్ద రెస్టారెంట్లు ఉంటాయి చూడు, అట్లాంటి చిన్న చిన్న రెస్టారెంట్, మెక్డొనాల్డ్స్ అంట, కంపెనీలు అంట, జ్యూస్ అంట, అవి విపరీతమైన రేట్లు. ఒకవేళ కొనాలంటే కొనుక్కోవచ్చు, కానీ అవి మనం కొనలేము. కొనేవారా అంటే దాదాపు 5 దినాలు, 3 దినాలు, 10 దినాలు అటు పెట్టుకుని కొనుక్కోవాలా. మనం అంతంత రేటు పెట్టలేం కదా. జస్ట్ సింపుల్గా మీరు పోయి చూసేసి రాకుండే. అక్కడ ఏముంటాయి మనకు స్టార్ ఫీస్ అని ఉంటుంది. స్టార్టింగ్ మీకు కనపడే స్టార్ ఫీసు, పెద్ద అద్దాలు ఉంటాయి అక్కడ. అక్కడ ఫొటోస్ తీసుకోండి. మళ్ళీ ఇంకేముంటాయి అబ్బా, యాక్టివిటీస్ ఉంటాయి. ఏదే మీరు ఆ బీచ్లో పోయి మునగాలంటే యాక్టివిటీస్ ఉంటాయి. ఆ టికెట్ తీసుకున్న తర్వాత పోయి యాక్టివిటీస్ అయ్యి మీరు ఏదైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే అంటే మనకు నీళ్ళ మధ్యలో ఏంటంటే ఒక బెలూన్ లాగా ఒక హౌస్ కట్టుంటారు. అది ఎక్కడ చెప్పాలంటే మీకు ఫోటో పెడతాను చూడు. అక్కడ మనం వెళ్ళొచ్చు, ఇంత డబ్బు కట్టి అని చెప్పి. ఎంత ఉంటుంది మన ఇండియాలో 5,000 6,000 అటు ఉంటుంది, 7,000 ఇంతసేపు అని చెప్పి. నాకు అందాజుగా తెలీదు, కానీ రేటు మాత్రం భయంకరంగా ఉంటుంది. అదొక యాక్టివిటీ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఏముంటుంది, పిల్లకాయలు ఆడుకునేది ఉంటుంది. చిన్న చిన్న పిల్లకాయలు ఆడుకునేది ఉంటుంది. మనం కూడా ఆడుకోవచ్చు. మన ఆ బీచ్ వరకు పోయి ప్రశాంతంగా ఉండొచ్చు అంతే. ఇంకా బీచ్లో ఏం ఉండదు, అది పెద్ద యాక్టివిటీ కాదు. మీకు పెద్ద యాక్టివిటీ కావాలంటే వింటర్ల్యాండ్ అంట, సుబియా పార్క్ అని, మళ్ళీ ఇంకెక్కడైనా మన Kuwait ఏరియాస్లో ఉంటాయి వింటర్ల్యాండ్స్. ఎక్కడ ఉన్నదో అక్కడ పోయి ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే మనం ఎంజాయ్ చేయలేము అక్కడ విపరీతమైన రేట్లు. జస్ట్ ఎంట్రీ ఫీజే మనకు ఒకవేళ వింటర్ల్యాండ్ పోయినామంటే 5 దినాలు, 5 దినాలు అంటే 1,200 రూపాయలు జస్ట్ ఎంట్రీ ఫీజు. ఇంకా నువ్వు ఆడేదానికి చేసేదానికి చాలా రేటు చాలా ఖర్చు అవుతుంది అబ్బా. సో ఇక్కడ సింపుల్, మరింత కాకపోయినా సింపుల్గా మనం ఆడుకోవచ్చు అంతే. టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టంటున్నా ఇలాగా టీం.